అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అంటే కొత్త నిబంధనలో 180 పేజ్, 4వ వచనం, 5వ వచనం, 6, 7 వచనాలు ఉన్నాయి. మనం కలిసి చదువుతాం వీటన్నిటిని. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4 నుంచి 7 వచనాలు మనం అందరం కూడా కలిసి చదువుదాం. అందరం కలిసి చదవడానికి ప్రయత్నించేయండి. పేజ్ నంబర్ 180 కొత్త నిబంధనలో. ఎల్లప్పుడూ ప్రభువు నందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడినడి. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేని గూర్చి చింతింపడుగుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్ధన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపం దేవుని తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయమునకు మీ తలంపులకు కావలి ఉండును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చాలా ఉన్నతమైనటువంటి క్రైస్తవ అనుభవాన్ని చూపించేది. ఉన్నతం అంటే బాగా రిచ్ సంఘం అని కాదు దాని అర్థం. బాగా డబ్బులు ఉంటాయని, లేదంటే పెద్ద పెద్ద భవనాంతుల్లో వాళ్ళు ప్రభువుని ఆరాధిస్తారని కాదు. కాకపోతే ఆత్మ సంబంధమైన అనుభవంలో వాళ్ళు చాలా ఉన్నతంగా, అంటే ఆ ఉన్నతత్వం ఎలా ఉంటుంది మీరు గమనించండి. ఇంకొక వచనం చదవండి. ఇక్కడ ఫిలిప్పీయులు రాసిన పత్రికే మొదటి అధ్యాయం 30వ వచనం. ఈ వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది.
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక,
గమనించండి, క్రీస్తునందు విశ్వాసం ఉంచడం మాత్రమే గాక
ఆయన పక్షమున శ్రమపడుటయు,
ఆయన పక్షమున శ్రమపడి
ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను.
ఎవరు దీన్ని ఒప్పుకుంటారు? వాస్తవానికి క్రీస్తు పక్షంలో విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, క్రీస్తునందు ఆయన పక్షంగా శ్రమ పొందడం కూడా మీకు అనుగ్రహించబడింది. ఏంటి దాని అర్థం? శ్రమ పొందడం అంటే నిజంగా చాలా కష్టం కదా. దాన్ని ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఎవరు కోరుకుంటారు? కానీ దైవికమైన ప్రణాళికలో, దేవుడి యొక్క ప్రణాళికలో ఇంకొకరికి జీవం ఇవ్వడానికి మనం శ్రమ పడడం అనేది ఉన్నతమైన అంతస్తు. మన ప్రభువైన యేసుక్రీస్తు అదే చేసింది మనకి. లేకపోతే మనం ఎప్పటికీ కూడా తిరిగి జన్మించడం అనేది జరగదు. లేదంటే పరలోకానికి అర్హులంగా అవ్వటం అనేది అసాధ్యం. అంతకుముందు ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ధర్మశాస్త్రంలో ఏది మంచి ఏది చెడు అని చెప్పబడింది. మంచి ఏదో చెడు ఏదని ఆలోచిస్తూ మంచి చేస్తూ కూర్చున్నంత మాత్రాన్ని కూడా మనం పరలోకం వెళ్ళం. ఎందుకంటే మనం అంతకుముందు చేసిన పాపాలు క్షమించడానికి కావాల్సిన ఏర్పాటు లేదు. మీరు చూస్తే రోమపత్రిక 3వ అధ్యాయం 25వ వచనంలో ఏమంటారంటే, అంతకు ముందు చేసిన పాపాలని అనే పదం రాసి ఉంటుంది. చూడండి ఒకసారి 3:25, రోమన్స్ చాప్టర్ 3:25. ఒకసారి ఎవరైనా చూడగలిగితే
పూర్వము చేయబడిన పాపములను
గమనించారా? పూర్వం చేయబడిన పాపాలని మీరు ఇప్పుడు చాలన్నా, ఇప్పుడు అయితే మనం మంచి చేద్దామని చూస్తున్నాం, కానీ పూర్వం చేయబడిన పాపాలకి కావాల్సిన రెమెడీ ఎవరు ఇస్తారు?
దేవుడు తన కొరకు.
ఇవ్వరు. ఇప్పుడు చేసే పాపాలు కూడా రెమెడీ లేదు నిజానికి. కానీ పూర్వం చేసిన పాపాలని మనం మర్చిపోయినట్టు మాట్లాడతాం, లేదంటే అది అసలు మనం చేయలేదు అన్నట్టు ప్రవర్తిస్తాం. కానీ నిజానికి దేవుడు దాన్ని దృష్టిలో పెట్టుకుంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసం సిలువ వేయబడితేనే కానీ మన పాపాలను కావాల్సినటువంటి మరి విమోచనం లేదంటే క్షమాపణ అనేది జరగదు. ఇది ఏం మనుషుల వల్ల కలిగేది కాదు, ప్రభు వల్లనే కలిగేది. పౌలు వల్ల కూడా కలగదు ఇది. కాకపోతే పౌలు మనకి ప్రభు చేసిన పనిని ఎత్తి చూపిస్తాడు. సో ఫిలిప్పీలు రాసిన పత్రిక అనేది మీరు ఆయన పాపాలు క్షమించడం మాత్రమే కాదు, ఆయన ఎట్లా ప్రవర్తించాడో మీరు కూడా అట్లా ప్రవర్తించడానికి కావాల్సిన ఏర్పాటు మీకు దొరికింది. అది ఆశీర్వాదం. అదేంటండి, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద చాలా సాదాసీదాగా తిరిగారు కదా. ఆయనకి ఏమి మళ్ళాగా పెద్ద పెద్ద అకౌంట్స్ లేవు, అందులో ఏం బ్యాలెన్స్ లేదు. ఇంకా వాస్తవానికి చూస్తే ఆయన సహోదరులు, రక్త సంబంధులు కూడా ఆయన సపోర్ట్ చేయలేదు. చాలా మంది ఆయన గురించి అవకాశం ఉన్నప్పుడు ఆయన దగ్గర నుంచి పొందుకోవడమే కానీ ఆయన చెప్పిన మాటలు వినేవాళ్ళు కాదు. కానీ ఆయన చాలా రిచ్. ఎందుకంటే రాసి ఉంటుంది, మనం దరిద్రులం యాక్చువల్గా, కానీ ఆయన చూడడానికి మాత్రం మనం అనుకున్నటువంటి విషయాల్లా కనపడతాయి ఆయన దగ్గర. కానీ ఆయన రిచ్. అదేంటి మనకు అర్థం చేసుకున్నప్పుడు ఆశీర్వాదం మనకు అర్థమవుతుంది. అంతేకాదు మనం ఆశ్చర్యపోతాం చాలాసార్లు, ఈ ఆశీర్వాదం మాకు వద్దని మనమే చెప్తుంటాం. అప్పుడే మనకు అర్థమవుతుంది ఏంటంటే నిజమైన ఆశీర్వాదాన్ని మనం ఎందుకు కోరుకోవట్లేదా అని. అపోస్తులు ఏం చెప్తున్నాడు? క్రీస్తు పక్షం మీరు శ్రమ పొందడం కూడా మీకు అనుగ్రహించబడింది. ఎట్లా ఉంటుందో తెలుసా అండి? అది మేలు చేసి కీడు అనుభవించడం. ఇది ఎలాంటిదంటే లోకంలో తన ప్రజలైన వాళ్ళు ఆయనలాగా ఉంటారు. ఆయన ఎలాంటి వాడు? ఆయనే తప్పు చేయలేదు, కానీ అవమానం నింద అనుభవించాడు. దానివల్ల ఆయనకి నిలబడే ఆశీర్వాదం ఉంటది ఎప్పటికీ. మనం చాలాసార్లు ఇంకొకరి చేత అన్యాయంగా తీర్పు తీర్చబడేటప్పుడు క్లెయిమ్ చేసుకుంటాం మనమే, నేను ఇది చేయలేదు కదా, అది చేయలేదు కదా అని. దానివల్ల మనం ఏం పోగొట్టుకుంటున్నాం అంటే మనకు అర్థం కాదు. కానీ మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉంటుంది, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలు పలుకునేప్పుడల్లా మీరు బాధపడి ఏడవండి అని లేదు అక్కడ. లేదంటే న్యాయం కోసం పోరాడండి అని చెప్పలే. సంతోషించి గంతులు వేయండి, ఆనందించి గంతులు వేయండి. ఎందుకని? పరలోకమందు మీ ఫలము అధికమవుద్ది. యాక్చువల్గా మనం దాన్ని చూడం, అది సమస్య. హెబ్రీయులకు రాసిన పత్రిక కూడా పౌలు అంటే ఆయన అవమానాన్ని నిర్లక్ష్యం పెట్టి బహుమానం కోసం ఎదురు చూశాడు. అది నిజంగా చాలాసార్లు ప్రభుత్వం మనకు ఉన్నటువంటి ఈ ఏకత్వం, ఐడెంటిటీ అనేది మనం చాలాసార్లు ఊహించాం, లేదంటే దానిలో మనం నిలిచి ఉన్నాం, దానికోసం ఎదురు చూడడం కూడా. దానివల్లే క్రైస్తవ జీవితంలో ఉన్న ఉన్నతమైన సంతోషం మనం మిస్ అవుతూ ఉంటాం. అదే ఇప్పుడు పౌలు అనేది ఇక్కడ చూడండి, రోమా అదే ఫిలిప్పీలు 4:4 చదువుదాం ఒకసారి.
ఫిలిపియన్స్ 4:4 ఒకసారి చదువుదాం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఇది యాక్చువల్ ఎల్లప్పుడూ ప్రభువు నందు ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి అన్నప్పుడు దాని యొక్క స్వభావం ఏంటి? అది రిక్వెస్ట్ కాదు, ఒక ఆజ్ఞ అయిపోతుంది, అంటే ఒక కమాండ్ అయిపోతుంది. మరలా చెప్పుదును ఆనందించండి, ఇది మీకు డ్యూటీ యాక్చువల్గా. అంటే మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు? జనరల్గా సిస్టర్స్ అయితే పిల్లలకి ఏం వండి పెడదామా, లేకపోతే మనం సౌకర్యంగా ఉండటానికి ఏది క్లీన్ చేసుకుందామా, లేదంటే ముందు తర్వాత ఉన్న విషయాల గురించి ఏం ఆలోచిద్దామని ఆలోచిస్తుంటాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు పౌలు అంటే ఆనందించండి. ఎట్లా దుఃఖంలో ఉన్నప్పుడు ఆనందం ఎట్టొచ్చిద్దండి మన వాస్తవానికి అంటే? మనం అంటారు ఆకలిగా ఉన్నప్పుడు ఏ పని చేయడం కుదరదు, మన మైండ్ సరిగ్గా పని చేయదు, ఇట్లా అంటాం మనం. కానీ పౌలు ఏమంటాడంటే, ప్రభువు మీకు సమీపంగా ఉన్నాడు. ఇది this is the reason that we can enjoy in the Lord. ప్రభువులో ఆనందించగలగడానికి ఇది ఒక రీజన్. ఏంటంటే ప్రభువు సమీపంగా ఉన్నాడు. ఎంత సమీపం అంటే మనకే చాలాసార్లు తెలియదు. ఎవరైనా మనకున్న నైబర్ కాదు, మన రక్త సంబంధి కాదు, మన ప్రభువు సమస్తాన్ని ఆధిపత్యంలో ఉంచుకున్నటువంటి ఆయన, ఏదైనా చేయగలిగే ఆయన, మనం ఆయన వైపు చూసినప్పుడు సమాధానం చెప్పే ఆయన, ఆయన సమీపంగా ఉన్నాడు, వెరీ నియర్. అంతేకాదు ఆయన రావడానికి లిటరల్గా మనం ఆయన కలుసుకోవడానికి కూడా సమీపంగా ఉన్నాడు. దీన్ని బట్టి ఆనందించండి. ఎప్పుడు ఆనందిస్తాం? ప్రభుత్వం మన యొక్క ఆత్మ సంబంధమైన జీవితం సరిగ్గా ఉన్నప్పుడే కదా. మనకే కొన్ని దాచుకునే విషయాలు ఉన్నప్పుడు, హిండ్రెన్స్ ఉన్నప్పుడు, ప్రభువుకు మనం బట్టబయలు చేయలేని కొన్ని విషయాలు మనలోని మనం దాచుకుంటున్నప్పుడు ప్రభుత్వం నేరుగా ముఖాముఖి చూడలేం. నిజానికి ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే నీతి కావాలా, ఆయన చెప్పిందంతా చేయగలిగే సామర్థ్యం ఉండాలా, అది ఎవరికి లేదు. కానీ ప్రభువుని చూడగలిగేలాగా మన కోసం మనం దాచుకోకుండా ఉండగలిగితే చాలు. ఇక్కడ ఫిలిప్పీలకి అదే ప్రభు చెప్తాడు, అదే పౌలు చెప్తున్నాడు, ఎల్లప్పుడూ ఆనందించండి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న విషయాలు మీకు ప్రతికూలంగా ఉంటాయి చాలాసార్లు. అవన్నీ చూసి మీరు బాధపడొద్దు. అసలైన కారణం ఒకటి ఉంది, ఏంటంటే ప్రభు మీకు సమీపంగా ఉన్నాడు, ఈయన సామర్థ్యం కలిగినోడు. ఆయన ఎంత సామర్థ్యం అంటే ఏదైనా చేయగలడు. సో ఇదొక కమాండ్. ఖాళీగా ఉన్నప్పుడు మీ పని ఏంటని నేను అడిగాను అనుకోండి, మీరు ఏం చెప్పాలి? ప్రభువునందు ఆనందించడం అని చెప్పాలా. ప్రభువునందు ఆనందించడం ఎట్టగండి అంటే చాలా విషయాలు ఉంటాయి. నేను ఒక పాపిని ప్రభువా, నేను పాపం వల్ల వచ్చే జీవితం మరణాన్ని అనుభవిస్తున్నా. అందుకే నా హృదయంలో చాలాసార్లు దుఃఖం, బాధ, ఎండిపోయిన తనం, ఒంటరితనం, మనుషులను చూసి ఓర్వలేనితనం, లోపల లోపల నేనే స్వయంతో బతుకుతా, తెలివితో బతుకుతా మరణాన్ని తెచ్చుకున్న దాన్ని లేదా తెచ్చుకున్న వ్యక్తిని ప్రభువా. కానీ మీరు నన్ను నా పాపం నుంచి విమోచించడానికి ఈ లోకానికి శరీరధారిగా వచ్చి శిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మీరు మళ్ళా నాలో జీవించడానికి పరిశుద్ధాత్మగా అయినందుకు మీకు వందనాలు. ఇది ఎంత పెద్ద రీజన్. మీరు నాలో రావడానికి సామాన్యంగా రాలా, ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది, శిలువ మరణం పొందాల్సి వచ్చింది. ఇదే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఉంటుంది చూడండి, 2వ అధ్యాయం 5వ వచనం.
గమనించండి, 6-7 వచనాలు, 6-7 వచనాలు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. మరియు ఆయన ఆకారముందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకునెను.
చూసారా, ఆయన విడిచిపెట్టాలని భాగ్యం ఎంచుకోలేదంట. అంటే అర్థం ఏంటంటే, ఒక్కసారి ఆ పొజిషన్ దాటి వచ్చారంటే మళ్ళీ ఆయనకి ఆ పొజిషన్ దొరకదు. కావాలంటే మళ్ళా వేరే పొజిషన్ వచ్చి దీన్ని గెలిచిన తర్వాత, ఆయన ఒక్కసారి తన గ్లోరీ విడిచిపెట్టి వచ్చిన తర్వాత దేవుడితో మళ్ళా తిరిగి ఆయన చెప్పినవన్నీ దేవుడు చెప్పిన నెరవేర్చినట్టు ఆయన ఏ తప్పు లేనివాడిగా ఆయన రైట్ హ్యాండ్కి హెచ్చించబడతాడే కానీ మళ్ళా ఆ పొజిషన్ రాదు ఆయనకి. అది ఆయనకి తెలుసు, కానీ దాన్ని విడిచిపెట్టుకుంటాడు. ఎందుకు? మన మీద ఉన్న ప్రేమ అటువంటిది ఆయనకి. మనుషులందరికీ మనుషులు పోలిగ్గా పుట్టి మనుషులందరికంటే పెద్దోడు ఉంటే బాగుండు. మళ్ళా మనుషులందరికంటే పెద్దోడు కాదు, మనుషులందరికంటే దేవుడు అయిపోయాడు. మరి చాలాసార్లు వచ్చిన కష్టం ఏంటంటే మనకు దీనత్వం ఉండదు. Many times we expected something, we anticipated something greatness in front of people. This is the why we cannot enjoy in the Lord. ప్రభువు నన్ను ఆనందించలేకపోవడం కారణం ఇది అసలు. ఎందుకంటే మన ప్రభు స్వభావం వేరే, మన స్వభావం వేరే. సో అందుకని చాలాసార్లు ఏం జరగాలంటే సత్యాన్ని నెమరు వేయాలి. ఏంటి ఆ సత్యం? ఓ, ఆయన ఎంతో గొప్పవాడై ఉండి నా కోసం ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు, నాకంటే తక్కువ వాడిగా చేయబడ్డాడు, సిలువ మరణం పొందినంతగా తను తన రిక్తునిగా చేసుకున్నాడు. ఇది ఆనందించడానికి ఒక చక్కటి రీజన్. మనకు దొరికిన విమోచనం డబ్బులు పెడితే రాలా, పాపులారిటీని బట్టో లేదంటే రాజకీయ నాయకుల దగ్గర నుంచి వచ్చే ఒక చిన్న అదంటే ప్రభుత్వ అవకాశం కాదు. ఎంతో గొప్ప క్రయం చెల్లించడం వలన మనకు విమోచనం దొరికింది. మనం ప్రార్థన చేసినప్పుడు మన పాపాలు ఎందుకు పోయినాయి అన్నట్టు సంతోషం వస్తుంది. ఊరకనే రాదు అది. మన ప్రభువు చెల్లించిన క్రయం అక్కడ ఉంటది, దాన్ని బట్టే మనకు ఆ సంతోషం వచ్చింది. ఇది ఆనందించడానికి ఒక చక్కటి రీజన్. చాలాసార్లు ఈ సంతోషాన్ని మిస్ కాకూడదు. ఇది పాతదవదు, ఎప్పటికీ కొత్తది. మానవులు ఎంత పాపులో ఆయన విమోచనం అంత పెద్దదవుద్ది. అందుకని పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప కూడా అపరిమితంగా విస్తరించింది. అంటే ఏంటో తెలుసా? నీ పాపాన్ని దాటి వెళ్ళిపోయే అంతగా కృప ఉంది అక్కడ. కానీ మనకి చాలాసార్లు మనం ఎంత పాపమో తెలియదు. అందుకని దేన్ని మిస్ అవుతాం తెలుసా? కృప ఎంత పెద్దదో తెలియదు. అది సమస్య. మన రోజుల్లో ప్రతి క్షణం మనం బలహీనం అని అర్థమవుతుందంటే ప్రభు ఎంత బలవంతుడు అర్థమవుతుంది మనకి. ఇది ఎంత చక్కటి విషయం. కాబట్టి ప్రభు నన్ను ఆనందించడానికి మీరు బలహీనలేనా అంటే చెప్తున్నా నేను చాలా బలహీనున్నే, అయితే నా ప్రభు నాకెంతో సహాయం చేస్తాడు. ఇది ఎంత సంతోషం, రైట్? చూడండి, మళ్ళీ ఆ వచనం దగ్గరికి వెళ్దాం. ఫిలిప్పీలు 4:4 ఎల్లప్పుడూ ప్రభువు నందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందం. This is a command.
తర్వాత సకల జనులకు తెలియబండి, మీ సహనాన్ని సకల జనులకు తెలియబడినివ్వండి, ప్రభువు సమీపంగా ఉన్నాడు.
తెలియదు ఉన్నాడు.
ఇక్కడ ఒక చక్కటి స్టాండ్ పాయింట్ అంటే దాని అర్థం ఏంటి? నిజం తెలిసిన వ్యక్తి త్వరపడి తొందరపడి మనుషుల ముందు తను తను క్లెయిమ్ చేసుకోడు. ఎందుకని? ఆ తీర్పు తీర్చడానికి దేవుడు సమీపంగానే ఉన్నాడు, భయపడాల్సిన అవసరం లేదు. లూకా సువార్త 18వ అధ్యాయంలో ఒక ఆవిడ ఉంటుంది. ఆమె లోకంతో న్యాయం తీర్చమని అడుగుతుంది ఆమె.
పదే పదే.
ఎందుకంటే విధవరాలు ఆవిడ, ఆమె పక్షంగా పోరాడడానికి ఎవరు లేరు. ఆమె ఏమంటుంది తెలిసే, అన్యాయస్తులైన న్యాయాధిపతి దగ్గరికి మాట మాటికి వెళ్తా ఉంటది. వెళ్ళడం తప్పని చెప్పట్లే ప్రభువు, కానీ అట్టనే వెళ్ళమని చెప్తున్నాడు ప్రభువు. ఎందుకు వెళ్ళమంటున్నాడంటే మీకు అటువంటి విశ్వాసం అవసరం. ఎందుకంటే అన్యాయస్తుడు న్యాయాధిపతి అని ఎందుకన్నారంటే త్వరగా న్యాయం తీర్చట్లేదు ఆయన, కానీ న్యాయం తీరుస్తాడు ఆయన. అన్యాయస్తుడైన దేవుడు దేవుడికి సాదృశ్యంగా ఉన్నాడు, అక్కడ న్యాయవంతుడైన దేవుడికి సాదృశ్యంగా ఉన్నాడు. కానీ ఈమె మాటి మాటికి వెళ్ళేటప్పుడు ఈమె మళ్ళా రాకుండా న్యాయం తీర్చేస్తా అని ఆయన అనుకున్నాడంట. అటువంటి విశ్వాసం మనకు ఉండాల. అంటే దాని అర్థం ఏంటి? మనం అడిగేది ఇక్కడ మన అవసరం కాదు, న్యాయం. లోకానికి మనకున్న న్యాయం. మనం చాలాసార్లు లోకం విషయంలో కోపం వచ్చింది, ప్రభు దగ్గరికి వచ్చి కన్నీళ్ళు కూడా విడుస్తావు, నువ్వు చూడట్లేదా ప్రభు ఎంత అన్యాయం చేశారు అని. కానీ ఆయన న్యాయం తీరుస్తాడని మాత్రం మనకు గుర్తుండదు. ఎందుకంటే మనకు చాలాసార్లు మనకి కక్ష ఉంటుంది, క్రోధం ఉంటుంది, సహనం కలిగి స్థిరంగా ఉండవు. ఇది సమస్య. సహనం కలిగి స్థిరంగా ఉన్నాం అనుకోండి, ఆ ప్రభు సమీపంగా ఉన్నాడు, ఇంకెన్ని రోజులు ఉండదు, ఈ అన్యాయం ఇంకెంతకాలం భరించాల్సిన అవసరం లేదు, ఇట్లాంటి క్లారిటీ ఉంటుంది మనకి. ఇది లేదనుకోండి ఏమవుతుంది, అన్యాయం జరిగింది గొప్పలు పెడతాం. అది ప్రతి విషయంలో జరిగేదే. ఒకవేళ చెప్పుకోకపోయినా లోపల ఇటువంటి పర్వతాన్ని అనుభవిస్తారు, అగ్ని పర్వతాన్ని. సో ఇప్పుడు ప్రభువు సమీపంగా ఉన్నాడు. సో మీ సహనాన్ని సకల జనులకు తెలియనివ్వండి. ఎందుకో తెలుసా? మీరు ఎవరిని నమ్ముకున్నారో తెలుసా? నిశ్చలమైన దేవుణ్ణి నమ్ముకున్నారు. ఏమాత్రం కూడా తప్పు లేని, మాయ కాని, ఇమాజినేషన్లో మాత్రం ఉండే దేవుణ్ణి ఎంచుకోవాలి మీరు. ఊహించడంలోనే దేవుడు లేడు, నిజమైన వాడు ఆయన. Is very real. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో ఉంటది, సత్యవంతుడైన దేవుడు. ఆ పదానికి అర్థం ఏంటంటే నిజమైనోడు. గాలి ఎలాగ మన చర్మానికి తగులుతూ కంటికి కనపడలేదు, కంటికి కనపడకపోయిన గాలి ఉండడం ఎంత నిజమో దేవుడు అలాంటోడు. ఆయన గాలి కాదు, కానీ ఉన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా అక్కడ వాస్తవాన్ని. సో అది చూడండి. తర్వాత ఇంకో వచనం, 6వ వచనం, దేని గూర్చి
దేనిని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్ధన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
చూడండి, దేనికి చింతపడొద్దు. చింతపడొద్దు అంటే చింత లేకుండా ఎట్టుంటారు కష్టం వచ్చినప్పుడు కదా. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఇంటెన్షనల్గా నేను చింతపడకూడదు.
ఎందుకంటే నా ప్రభు సమస్తం ఉన్నాడు. దేనికి చింతపడొద్దు లేదని, కానీ మీరేం చేయాలంటే ప్రార్ధన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేయండి. మీరు ప్రార్థన చేయండి, కావాల్సింది చెప్పడమే ప్రార్థన, అడగడమే ప్రార్థన. విన్నపం చేయండి. విజ్ఞాపనం అంటే ఒక మాటలో అన్ని విషయాలను కలుపుకొని చిన్నది కూడా పొసగుచ్చినట్టు చెప్పండి, అది విజ్ఞాపనం. ప్రతి ఒక్క విషయం చిన్నది పొసగొచ్చినట్టు, ఒక మాటలో ఎంత చిన్నదంటే మనం ఈ ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి కూడా దేవుడి సహాయాన్ని కోరండి ఒక మాటలో, లేదా బయట నుంచి ఇంకెవరితో మాట్లాడేటప్పుడు కూడా దేవుడి సహాయాన్ని కోరండి. కానీ ఇదంతా కూడా ఎలా చేయాలంటే కృతజ్ఞతాపూర్వకంగా చేయండి. ఇది చాలా పెద్ద ఎక్స్పీరియన్స్. కృతజ్ఞతాపూర్వకం అంటే ఏంటంటే, ప్రభువా మాకు ఇది కావాలి కానీ నువ్వు ఇచ్చావు వందనాలు అని చెప్పండి. ప్రభువా ఇది మాకు కావాలి, ఇది మా నిజమైన అవసరం, బట్ నువ్వు ఇస్తావు, నీకు వందనాలు. ఇదే ప్రభువు చెప్పిన ప్రార్థన కూడా చాలాసార్లు న్యూ టెస్ట్మెంట్లో చూస్తే తండ్రి దగ్గరికి వచ్చి ఆయన పెద్ద పెద్ద ప్రార్థనలు చేసి నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అని అడిగినట్టున్నది ప్రభు. ప్రభువా నువ్వు నాతో ఎల్లప్పుడూ ఉన్నావు, నాకు ఇది ఇస్తావు. ఇది ఎంత గొప్ప విశ్వాసం. చాలాసార్లు మనకు వచ్చిన సమస్య ఏంటంటే మనం అడుగుతాం, ఎలా అడుగుతాం తెలిసే, ఆయన ఇస్తాడో ఎవడో అనే డౌట్తో యాక్చువల్గా వచ్చిన సమస్య. నిజంగా ఇది మన అవసరం అన్నప్పుడు దేవుడు దాన్ని చూసి చూడకుండా ఎందుకుంటాడు? నిజంగా ఆయన నీకోసం ప్రాణం పెట్టినప్పుడు నీ అవసరాన్ని చూడలేనంత బ్లైండ్గా, లేదంటే కళ్ళు మూసుకోడు ఆయన. నీ ప్రార్థన వినలేనంతగా ఆయన చెవులు మూసుకోడు ఆయన. కానీ సమస్య ఏంటంటే మనం ఆయన నమ్మం. నమ్మపోతే ఏం జరిగింది తెలుసే, ఆయన వారి అవిశ్వాసాన్ని చూసి ఏ అద్భుత కార్యం చేయలేదు అక్కడ, అదపదం ఉంటుంది. సో అందుకని కృతజ్ఞతాపూర్వకం తెలియజేయండి. అంటే ప్రభువా మా ఇంట్లో మా పిల్లల విషయంలో ఇచ్చింది, మా ఇంట్లో ఈ ఫైనాన్షియల్ సమస్య ఉంది, అనారోగ్య సమస్య ఉంది, చుట్టుపక్కల వాళ్ళతో సమస్య ఉంది, లేదంటే నాకు సరిగా అర్థం కావట్లేదు నా లైఫ్ యొక్క భవిష్యత్తు. సో వీటన్నిటిలో నువ్వు నాకు సహాయం చేస్తావు నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు విడిచిపెట్టిన వాడు కాదు. చాలాసార్లు ఈ కాన్ఫిడెన్స్, ఈ ఫెయిత్ మనకి లేఖనానుసారంగా మనం కలగట్లే, అది సమస్య. చాలాసార్లు ప్రభు నాకేమి ఇచ్చాడు అంటాం, ఆ నిజానికి ఆ మాట అసలు ఎప్పటికీ సరైంది కాదు. ఎందుకంటే నిజం తెలిసినప్పుడు ప్రభు నాకు ఇవ్వలేదు అని మనం చెప్పలేం. ఏంటని నిజం అంటే మన ఉనికి దేవుడు, మన జీవించడానికి కావాల్సిన ఏర్పాటు దేవుడు, ఈ వాక్యాన్ని బోధించేది దేవుడు, ఇంకా అన్ని విషయాల్లో సహాయం చేసేది ఆయనే. ఎందుకంటే చాలా మంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు, మనం ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాం. ఇది దేవుని యొక్క నిజమైనటువంటి proof that he is with us, మనతో ఉన్నాడని వాస్తవానికి. కాబట్టి కృతజ్ఞతాపూర్వకం చెప్పడం నేర్చుకుందాం మన ముందు. Thank you, నాకు జీవించడానికి ఇది ఇచ్చావు, అదే సమయంలో నాకు కావాల్సిన ఆహారం కావాలి, నువ్వు నాకు దయచేస్తావు, నీకు వందనాలు. అందుకే రాశారు పరలోక ప్రార్థన అంటాం కదా మన దాంట్లో, మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము. అది ఎలా అలాగ లేదా అంటే కళ్ళ ముందు ఉంది, కానీ ఆ ప్రార్థన చేస్తారు. ఎందుకని? అది కళ్ళ ముందు ఉంది, అది ఇచ్చింది మాకు కాదు, మేం కాదు సంపాదించుకోండి, మీరే ఇవ్వాలి, మీరే ఇచ్చారు, ఇంకా ఇస్తారు కూడా అట్లా వాస్తవాన్ని. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేయడానికి ఇవ్వండి. అప్పుడు ఏం జరిగిద్ది చూద్దాం.
సమస్త జ్ఞానమునకు మించిన 7వ వచనం, దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయాలకి మీ తలంపులకి కావలి ఉండు. క్రిస్టియన్ లైఫ్ సమాధానంగా ఉండేది ఎప్పుడు? వచ్చిన కష్టం ఏంటంటే క్రిస్టియన్లే చంచలంగా ఉంటారు వాస్తవానికి. ఎందుకు? తమకున్న ప్రతి విషయాన్ని దేవుడికి అప్పచెప్పడం అంటే ఏంటో అర్థం కావట్లే. ఒకళ్ళు చెప్పినా చెప్పాలి కాబట్టి చెప్తున్నారు, లేదంటే దేవుని వాక్యాన్ని ఫాలో అవ్వాలి కాబట్టి ఫాలో అవుతున్నారు. అక్కడ ఉన్న నిజమైన పర్సన్ని తాకట్లే. దానివల్ల ఏం జరుగుతుంది తెలుసా అంటే సమాధానం పోతుంది, ఓర్పు అనేది ఉండదు. కానీ ఇక్కడ రాసిన సమస్త జ్ఞానానికి మించిన, మీకు తెలుసో లేదో, ఈరోజు తమ జీవితాల్లో మంచిగా ఉండాలని చెప్పి తలంపుల్లో యోగాలని అయ్యని ఇయ్యని ఇయ్యని లక్షల కోట్లు చేస్తున్నారు. ఎందుకంటే అదో పెద్ద తెలివి, అదెంతో చక్కగా జీవన శైలి ఇట్లాంటివి చెప్తున్నారు. దానికోసం ఎంతో ఖర్చు పెడుతున్నారు కూడా. నిజానికి వాళ్ళు కళ్ళు మూసుకుంటే వెలుగులు వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి పక్కన పెట్టండి. వాస్తవానికి నేను ఈ మాట చెప్తే వేరేలా అనుకోవద్దు. గౌతమ బుద్ధుడు కూడా వెలుగు వచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చింది అని వేరే సంగతి. కానీ మన జీవితం అది కాదు. మనం ప్రభువుకు అప్పచెప్పుకునేటప్పుడు సమస్త జ్ఞానానికి మించి మన పంటి బిగువ కాపుకోవాల్సిన అవసరంలా. దేవుడి సమాధానం మన తలంపులకి, మన నిర్ణయాలు చేసే మన హృదయానికి కావాలి ఉంటుందండి. ఆయన చెప్పేస్తుంటాడు వచ్చి, నువ్వెందుకు ఈ నిర్ణయం చేయొద్దు, నువ్వు ఇట్లా ఆలోచించాల్సిన అవసరం కూడా నీకు లే, నువ్వు రోడ్డు మీదకి వెళ్ళావు నీ పని నువ్వు చూసుకుంటారా, ఒకవేళ దేవుడు నీకు అవసరం అనుకుంటే నీ వైపు అలాగే అదే వచ్చింది, లేదా నువ్వు తెలియకుండానే దాని దగ్గరికి వెళ్ళి వస్తావు. మనం చాలాసార్లు చూడండి, షాపింగ్ అని వెళ్తాం, బేసిన్ రొట్టి కనుక్కుందాం, ఏది కావాలో అది కొనం. మన చూపులు ఎట్టుంటాయి, అటు ఇటు తిరిగితే సమాధానం పోవడం మాత్రం కాదే అండి. ఇక్కడ ప్రార్థన చేసుకుంటే ప్రభువా నాకు అది దయచేయని చెప్పి అలా అడిగిన దాన్ని ఎత్తకం మనం, దేన్ని తిరుగుతాం, చుట్టూ తిరుగుతాం. దీనివల్ల నా జీవితంలో జరిగింది అండి. నేను ప్రార్థన చేసుకున్నాను, బేసిన్ రోడ్డు వెళ్ళాను, ఫస్ట్ షాప్లో నాకు దొరికేసినాయి నాకు కావాల్సిన చెప్పులు. నేనేం చేశాను తెలిసే, ఇంకా ముందుకెళ్తే ఏం దొరికేస్తుందో అని చెప్పి నేను వెళ్ళాను. మళ్ళీ వస్తానుండి అని చెప్పి వెళ్తే ఒక్కటి లేదు సరిగ్గా. రోడ్డంతా తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చి మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చి ఈయన మళ్ళీ ఇసుక్కున్నాడు నా మీద, ఏ ముందే కొనవచ్చు కదా అని. వాస్తవం ఏంటి, నేను నమ్మట్లా, దేవుడు నాకు ఇస్తాడు, నేను నమ్మట్లా. అప్పుడు నాకు సమాధానం పోవడం కదా, నేను బాధ పెట్టుకున్నాను. So this is wonderful experience నిజంగానే. ఫిలిప్పీలు రాసిన పత్రికలో పౌలు చెప్పినటువంటి మాటలో నా జీవితంలో మన జీవితంలో ఎప్పటికీ కార్యసాధకం అవ్వాలి. ప్రియమైన ఈ కుటుంబానికి, ఇక్కడ ఉన్నటువంటి దాసురాలికి లేదా ఆయన ఆమె రక్త సంబంధాలు, చుట్టూ ఉన్న నైబర్స్ ఎవరైతే రాగలిగారో వాళ్ళ జీవితాల్లో ప్రభు చేసిన అద్భుతమైన విమోచనం, ప్రభు సమస్తాన్ని చేయగలడనే చక్కటి విశ్వాసం, ప్రభు నువ్వు మాకు ఇస్తున్నావు అని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా చెప్పగలిగే ఆ చక్కటి ప్రార్ధన విజ్ఞాపన, ఇంకా తమ తలంపుల్లో కావలి ఉంచి దేవుడి యొక్క సమాధానాన్ని వాళ్ళు సమృద్ధిగా పొందాలి. దేవుడు చిన్న వాక్యాన్ని దీవించును కాక.